Hello, welcome to our channel. అందరికీ నమస్కారం. మరో కారంచేడు లాంటి దుర్ఘటన జరిగిందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఆ రోజు దళితులు, ఈరోజు కాపులు. అసలు ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ సంఘటన చూస్తే అండి కడుపు తరుక్కుపోతుంది. దాని గురించి కాపు సోదరులు మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి వినండి, తర్వాత మనం వివరాల్లోకి వెళ్దాము. అసలు హృదయ విదారక సంఘటన అండి. బైకులో వెళ్తున్న ముగ్గురు సోదరులను కారుతో గుద్దించి వాళ్ళు చావలేదు అని తెలుసుకొని మళ్ళీ కారుతో తొక్కించి ఒకరిని చంపేశారంట, ఒకరు కోమాలో ఉన్నారంట, ఒకరికి నడుము కింద శరీర అవయవాలు ఏవి పనిచేయట్లేదంటండి. ఇంతకంటే దారుణమైన సంఘటనలు మనం ఎక్కడా చూడలేము. అవి ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరుగుతున్నాయి. ఉదయం లేస్తూనే ఎటువంటి సంఘటనలు చూడాలి, ఎటువంటి ఘోరమైన వార్తలు వినాలి అన్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఒకసారి కాపు సోదరుల ఆవేదన ఒకసారి వినండి.
కందుకూరు దగ్గర గ్రామం. అక్కడ వీళ్ళు ట్రాక్టర్లు నడుపుకొని జీవించే వాళ్ళు తిరుమల శెట్టి ఇంటి పేరు వాళ్ళు, మా కాపులు. అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళ గ్రామం సంబంధించిన అతనే, కమ్మ సామాజిక వర్గం సంబంధించిన ఆయన, అతనితో జరిగిన గొడవ, ఒక చిన్న గొడవ విషయంలో మనసులో పెట్టుకొని వాళ్ళ అన్నదమ్ములు బైక్ మీద వెళ్తుంటే ఫార్చునర్ కారు పెట్టి, ఇది సినిమాల్లో ఎక్కడ సినిమాల్లో చూస్తుంటాం, ఆ విధంగా ఫార్చునర్ కారుతో గుద్దిచ్చి వాళ్ళ ముగ్గురిని చంపాల గుద్దిచ్చి కింద పడ్డోళ్ళ మీద మళ్ళీ కారు ఎక్కించి వాళ్ళ మీదకి కారు ఎక్కించి మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ నాన్న వాళ్ళందరూ ఫోన్ చేసి ఒక ఒక వ్యక్తి అక్కడే చనిపోయాడు, తిరుమల లక్ష్మీనాయుడు. మిగతా ఇద్దరు భార్గవ్ పవన్ అక్కడ చావు బతుకుల మధ్య ఉంటే కుటుంబ సభ్యులు ఫోన్ చేసి వీళ్ళని కూడా చంపేద్దాం, సాక్ష్యం లేకుండా చేద్దామని చెప్పని పిలిపిస్తే వాళ్ళు కత్తులను రాడ్లు తీసుకొని వాళ్ళ నాన్నగారు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా వస్తే చుట్టుపక్కల పొలాలలో ఏం జరుగుతుందని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తే వాళ్ళని చూసి వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఇది ఆ వ్యక్తి లక్ష్మీనాయుడు చనిపోయాడు. ఇద్దరు మిగతా ఇద్దరికి అక్కడ సీరియస్గా ఉంటే తీసుకొచ్చి గుంటూరులో ఉదయ హాస్పిటల్లో ఇక్కడ చేర్చారు. ఒక అతను కోమాలో నుంచి నిన్న బయటకు వచ్చాడు కోమాలో నుంచి. ఒక అతనికి నడుముల దగ్గర కింద పని చేయట్లేదు. ఇంత దుర్మార్గం భయానకం మేము ఎక్కడ చూడలా. మిమ్మల్ని ప్రభుత్వాన్ని మిమ్మల్ని ఏర్పాటు చేయడానికి, మిమ్మల్ని నిర్మాణం చేయడానికి మేము కాపులం కావాలా మీ కమ్మోళ్ళకి, మీ టీడీపీ పార్టీకి? ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి దెబ్బకి మీరు ఊళ్ళో వదిలిపెట్టి పారిపోయి పెళ్ళాల పక్కలో ఇక్కడ దాంకొని దుప్పట్లో దాంకొని ఊళ్ళో వదిలిపెట్టి మెడ్రాస్ హైదరాబాద్ పారిపోతే మేము కాపులు ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి మేము ఫైట్ చేసి, పవన్ కళ్యాణ్ కోసం మేము ఫైట్ చేసి మీ ప్రభుత్వాన్ని సజావుగా ఎలక్షన్ జరిపి మిమ్మల్ని ప్రభుత్వం మీ ఊరు వదిలిపెట్టి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవాల్సిన కులం మీది, రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవాల్సిన పార్టీ మీది. మిమ్మల్ని మేము నిలబెడితే మీరు మమ్మల్ని ప్రతిసారి గెలిచిన ప్రతిసారి మమ్మల్ని కాపుల్ని టార్గెట్ చేసి చంపుతారా అంటే ఒక కమ్మ సామాజిక వర్గం వాడు ముగ్గురు మనుషుల్ని ఫార్చునర్తో గుద్ది చంపాలని చెప్పి చూశాడని చెప్పారంటే అతనికి చట్టం మీద ఏం గౌరవం ఉంది? అంటే మీ మీ ప్రభుత్వం ఉందని ధైర్యమేగా, ఎలాగో తప్పించుకుంటామనే ధైర్యంతోనే ఇంత పని చేసింది. పట్టపగలు పొలాల్లో చుట్టుపక్కల జనం చూస్తున్నాగా చేసిన పని అంటే అక్కడ పోలీసు అధికారులు మళ్ళీ రాజకీయ ఒత్తిళ్లు కూడా లొంగకుండా పోలీసు వాళ్ళు బాధ్యత తీసుకొని రెడీ హ్యాండెడ్ గా కనపడుతుంటే, బండి కనపడుతుంటే యాక్సిడెంట్ అంటారు ఏంటంటే గతంలో వీళ్ళ మీద గొడవలు ఉన్నాయి, వీళ్ళకి ఆ కుటుంబానికి కుటుంబం వీళ్ళు ఆడోళ్ళు గెలిచాడు వీడు, కాపుల ఆడోళ్ళు గెలిచాడు వాడు. గతంలో ఈ కేసు మా దగ్గరికి వచ్చింది, ఇది కావాలని గుద్దిన కేసు అని పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టి అతను కోర్టుకు పెట్టారు. అంటే మేము
ముందుగా పోలీస్ వాళ్ళని అభినందిస్తున్నామండి. తప్పు చేసినప్పుడు ఆ తప్పులు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. వాళ్ళు అక్కడ చక్కగా వారి విధులు నిర్వర్తించింటే వాళ్ళందరికీ కూడా మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఒకసారి ఆలోచించండి, ఈ సోదరుడు చెప్పిన మాటల్నే మనము ఒకసారి ఆలోచిస్తే ఎటువంటి దారుణ పరిస్థితులు ఉన్నాయి అంటే, వీళ్ళు కూడా కూటమిలో భాగమే ఉండి, వీళ్ళు కూడా ఈ మాట్లాడే వాళ్ళు కూడా జన సైనికులు. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళ దెబ్బకి జనసేన వాళ్ళకే రక్షణ లేదు అంటే ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ మనం చెప్పేది కూడా అదే, రాష్ట్రంలో ప్రభుత్వాలు అన్నవి ప్రజలకు మంచి చేయడానికి పనిచేయాలి కానీ మా దగ్గర అధికారం ఉంది, అధికార మదంతో మేము ఏదైనా చేస్తాము, తప్పించుకోవడానికి మాకు ఆస్కారాలు ఉంటాయి, అవకాశాలు ఉంటాయి కాబట్టి మేము కక్ష తీర్చుకుంటాము అనే పందాలో గత సంవత్సరం నాలుగు నెలలుగా ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తుందండి. ఇది ప్రజాస్వామ్యానికి అంత మంచిది కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆంధ్ర రాష్ట్రంలో చిన్న పిల్లోడి దగ్గర నుంచి పెద్దవాడి వరకు ఏం ఆలోచిస్తున్నారు తెలుసండి? ఓకే, ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు వచ్చారు, వీళ్ళు కక్షలు తీర్చుకుంటున్నారు, పదకొండు వందల యాభై మంది పైన సోషల్ మీడియా వాళ్ళపైన కేసులు పెట్టారు, రోడ్ల పైన నరుకుతున్నారు, బాగుంది. నెక్స్ట్ ఇప్పుడు ఏదైనా కానీ సినిమాలో ఏం జరుగుతుందండి? ఫస్ట్ నుంచి విలను హీరోలను కొట్టడము, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని భయపెట్టడము, బాధ పెట్టడము, లేకపోతే వాళ్ళ ఇంట్లో చెల్లినో అక్కనో ఏదో మానభంగం చేయడమో చంపడమో ఇవన్నీ చేస్తారు. అవన్నీ చేసినప్పుడు ఏమవుతుంది, చూసే ఆడియన్స్కి సినిమా థియేటర్లో ఆ బీపీ రైజ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు హీరో వస్తాడా, ఎప్పుడెప్పుడు కొడతాడా, కుమ్ముతాడా అని చూస్తుంటారు. లాస్ట్లో విలన్ని హీరో కొడుతుంటే ప్రతి ఒక్కరూ చప్పట్లు కొడతారు, క్లాప్స్ కొడతారు, ఈలలు వేస్తారు, కొట్రా నువ్వు కొట్రా అంటారు. ఒక మనిషి ఇంకొక మనిషిని కొడుతున్నారని ఎక్కడ చూడరు ఆ సినిమాలో. ఇప్పుడు వాడికి కూడా దెబ్బలు తగులుతుంటాయి, ఎవరికి విలన్కి వాడికి కూడా నొప్పి ఉంటుంది. కానీ ఏ ఒక్క వీక్షకుడు కూడా ఆ నొప్పిని ఫీల్ అవ్వడు. హీరోని ఏమంటారు, కొట్రా, నరుకురా, చంపురా, కుమ్మేరా అంటారు. ఇప్పుడు అదే పరిస్థితి రాష్ట్రంలో ఉంది.
ఇప్పుడు ఇంతమంది మీద వీళ్ళు కొట్టి కక్ష తీర్చుకొని కేసులు పెట్టి జైల్లో పెట్టి రోడ్లపైన నరికి నరికి చంపుతున్నారు కదా, రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తే వీళ్ళని ఎట్లా కుమ్ముతారో చూడాలనుకుంటున్నాము అని చెప్పేసి ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో అనుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదండి. నారా లోకేష్కి అర్థం కావట్లే. మా దగ్గర అధికారం ఉంది, అధికార మదంతో మేము ఏదైనా చేస్తాము అని వాళ్ళు ఆ ప్రయత్నాలు చేయడం చాలా దౌర్భాగ్యం అండి. ఇంకొక సోదరుడు కూడా ఇంకొక జనసేన సపోర్టరే మాట్లాడుతున్నాడు, ఒకసారి వినండి.
మేము చాలా ఈ రోజున మానసికంగా కుంగిపోతున్నాం, ఇలాంటి ప్రభుత్వం అన్నా మనం గెలిపించింది అని. దయచేసి ప్రభుత్వం దీనిపైన విచారణ చేసి బాధితులకి అండగా నిలబడాలని.
నా పేరు రాయలసేన ఈశ్వరు. కష్టపడి కులమంతా ఒక తాటి మీదకి వచ్చి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకున్నందుకు మాకు మంచి బహుమానం వచ్చింది. గత సంవత్సరం నుంచి కూటమి ప్రభుత్వం వల్ల మా కులం అన్నది ఏ ఏ పరిస్థితిలో ఉన్నది ఇడమర్చుకోవాల్సిన అవసరం లేదు. సాధువులు అనుకోవద్దు, దయచేసి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే పరిస్థితి వచ్చేంత వరకు తెచ్చుకోవద్దు. ఆ కుటుంబానికి న్యాయం చేసి తిరుమల శెట్టి కుటుంబానికి రక్షణ కల్పించకపోతే మళ్ళీ మా తిరుగుబాటు ఎలా ఉంటుందన్నది మీ సామాజిక వర్గానికి బాగా తెలుసు. దయచేసి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. ఏదో పవన్ కళ్యాణ్ పుణ్యమా అని అన్నదమ్ముల్లాగా ఉందామని మేం భావిస్తున్నాము. మీరు మమ్మల్ని పాలేరులా చూడాలని ప్రయత్నం చేస్తే పాతాళానికి తొక్కటం ఎలాగో మాకు బాగా తెలుసు. కనుక కూటమి ప్రభుత్వం ఆలోచించి తిరుమల శెట్టి కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా రాయలసీమ తరపున డిమాండ్ చేస్తున్నాము.
డైరెక్ట్గానే వార్నింగ్ ఇస్తున్నారు కాపులు జనసేన వాళ్ళు, మీరు అధికారాన్ని చేతిలోకి తీసుకొని ఇలా చేస్తే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే కాలం ఎంతో దూరంలో లేదు, కబడ్దార్ జాగ్రత్త అని చెప్పేసి నారా లోకేష్కి చంద్రబాబు నాయుడు గారికి డైరెక్ట్గానే వార్నింగ్ ఇస్తున్నారు. ఇది మంచిది కాదండి. కులం పేరుతోనో మతం పేరుతోనో మనలో మనం ఇట్లా కొట్టుకోవడం, రాజకీయంగా మనం విభేదించవచ్చు, డిబేట్లు పెట్టుకోవచ్చు, మాట్లాడవచ్చు. మీ నాయకుడు బాగా చేశాడంటే మా నాయకుడు బాగా చేశాడంటే ఈ విధంగా మనం మాట్లాడుకోవచ్చు. అది ప్రజాస్వామ్యానికి కూడా మంచిది. Discussion and debate is part of democracy. అది అందం చందం, అది బాగుంటుంది. కానీ కులం పేరుతో మతం పేరుతో కొట్టుకోవడము, చంపుకోవడము ఇదంతా దారుణం అండి. అది ఈ ప్రభుత్వంలోనే మనం చూస్తున్నాం. ఇంత దారుణంగా ఎప్పుడు ఉండదు. అసలు ఏ విధంగా దీన్ని చూడాలో కూడా అర్థం కాదండి. దయచేసి నారా లోకేష్కి చెప్తున్నాను, honeymoon period is over Nara Lokesh. ఇంకా ఎంతగా ఇట్లా రెచ్చగొట్టేసి ఇట్లా విభేదాలు సృష్టించి ఆధిపత్య పోరులో భాగంగా మేమే గొప్ప వాళ్ళము, మా కులమే గొప్పది, మేము పైన సుపీరియరు, మిగతా వాళ్ళంతా ఇన్ఫీరియరు, ఇటువంటివి చేస్తే నీకే రాజకీయంగా నష్టం తప్ప లాభం ఉండదు. నారా లోకేష్కి చెప్తున్నాను. రాష్ట్రం దారుణంగా తయారైందండి. అడ్మినిస్ట్రేషన్ గాడి తప్పింది, పూర్తిగా గాడి తప్పింది. ఏదో మసిబూసి మారేడుకాయ చేసి ఆ పచ్చ మీడియాలో ఏదో జరుగుతుందని ఊదరగొట్టుకోవడం తప్పితే ప్రజల్లో ఎవ్వరు కూడా సంతోషంగా లేరు.